హలో మిత్రులారా, భారతదేశ స్వాతంత్రోద్యమంలో ఎందరో త్యాగధనుల ప్రాణత్యాగాల వల్ల మనం ఈనాడు స్వేచ్ఛావాయువులను పీల్చగలుగుతున్నాం. వారితో పాటు ఎందరో కళాకారులు వారి కళలతో స్ఫూర్తిని, దేశభక్తిని రగిలించారు. కొందరు రచయితలు వారి రచనల ద్వారా దేశ ప్రజలను ఐక్యం చేశారు. వారు రచించిన గీతాలు, గేయాలు ఇప్పటికీ మన మనసుల్లో చెరగని ముద్ర వేశాయి. వాటిలో కొన్నిటిని మనం జాతీయ గీతాలుగా కొనసాగిస్తున్నాం కూడా. ఆ గేయాల గురించి, వాటిని రచించిన మహనీయుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to our channel Galaxy Media. ఇప్పటివరకు ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మున్ముందు కూడా మీ ప్రోత్సాహం ఇలాగే కొనసాగుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఎన్నో ఏళ్లుగా మనలో దేశభక్తిని, స్ఫూర్తిని రగిలిస్తూనే ఉన్న మన జాతీయ గీతాల గురించి తెలుసుకుందాం. Jana Gana Mana, ఇది మన భారతదేశ జాతీయ గీతం. ఇది బెంగాలీలో నోబెల్ అవార్డు గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ చే రాయబడింది. డిసెంబర్ 27, 1911న ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క కలకత్తా సెషన్లో మొదటిసారి పాడబడింది. జనవరి 24, 1950న భారతదేశ జాతీయ గీతంగా ఆమోదించబడింది.
Vande Mataram, వందే
Vande Mataram, దీని రచయిత బంకిం చంద్ర చటోపాధ్యాయ. Vande Mataram అనేది 1882లో ప్రచురించబడిన బంకిం చంద్ర చటోపాధ్యాయ నవల ఆనందమత్తు నుండి తీసుకోబడిన భారతదేశ జాతీయ గీతం. ఈ పాటలోని మొదటి రెండు పద్యాలు జనవరి 24, 1950న భారతదేశ జాతీయ గీతంగా స్వీకరించబడ్డాయి. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో దేశభక్తి మరియు స్ఫూర్తిని రగిలించడంలో ఈ గీతం ఎంతో కీలక పాత్ర పోషించింది. సారే జహాసే అచ్చా, దీని రచయిత మహమ్మద్ ఇక్బాల్ గారు. సారే జహాసే అచ్చా అనేది 1904లో మహమ్మద్ ఇక్బాల్ రచించిన ప్రసిద్ధ దేశభక్తి గీతం. అధికారికంగా జాతీయ గీతం కానప్పటికీ ఇది భారతీయుల హృదయాల్లో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. తరచూ వివిధ దేశభక్తి కార్యక్రమాల్లో పాడబడుతుంది. దీనిని గాయని లతా మంగేష్కర్ భిన్నమైన ట్యూన్లో రికార్డ్ చేశారు. ఈ పాట యొక్క 1, 3, 4, 6 చరణాలు భారతదేశంలో అనధికారిక జాతీయ పాటగా మారింది. మరియు రవిశంకర్ గారి వర్షన్ భారత సాయుధ దళాల కవాతుకు అధికారికంగా స్వీకరించబడింది.
మా తెనుగు తల్లికి మల్లె పూదండ.
ఇక మన తెలుగువారి స్ఫూర్తిదాయక గీతం. దీనిని శంకరంబాడి సుందరాచారి గారు రచించారు. ఈ పాటను మొదటగా పాడిన వారు సినీ నటి, గాయని టంగుటూరి సూర్యకుమారి గారు. మన హృదయాల్లో చెరగని ముద్ర వేసిన గొంతు ఈవిడదే. ఈవిడ మన ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారి తమ్ముని కుమార్తె. ఈమె నాటకాల్లో, తెలుగు చలన చిత్రాల్లో కూడా నటించారు. నాట్యకారిణి కూడా ఈమె. భారత జాతీయ ప్రతిజ్ఞ. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు ప్రతిజ్ఞను రచించింది పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. ఈయన నల్గొండ జిల్లా అన్నేపర్తికి చెందిన రచయిత, బహుభాషావేత్త. ఈయన తెలుగువారు కావడం మనందరం గర్వించదగ్గ విషయం.
ఎన్నో తరాలకు సరిపడా స్ఫూర్తిని, దేశభక్తిని తమ రచనల ద్వారా నింపిన రచయితలందరికీ అభివాదంగా వీడియోకి లైక్ చేయండి. ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చేందుకు ప్రోత్సాహకంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.